Praise the lord. nijamainaswaram, జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. లోకంలోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగుజేయుదును. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన తండ్రి అయిన దేవుడు మనకు ఎప్పుడు ఏది కలుగజేయాలో, ఎప్పుడు ఏది ఇవ్వాలో, అది ఎలాంటిదో అనేది మన మీద ఒక మంచి ఆలోచన కలిగి ఉంటారు. మనం దేవుని దృష్టిలో ఉన్నప్పుడు, దేవునికి నచ్చిన కార్యములు చేసినప్పుడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు, దేవునికి మన హృదయమందు స్థానం ఇచ్చినప్పుడు, మన ఆలోచనకు తగినట్లుగా దేవుడు మన జీవితాలను మార్చగలుగుతారు. మనం చూసుకున్నట్లయితే దావీదు గారు ఎలాంటి జీవితాన్ని జీవించారు? దేవుడు పిలవక మునుపు దేవునికి నచ్చినట్లుగా, దేవుని హృదయాన్ని గెలుచుకున్నట్లుగా, దేవునిని దేవు ఆయన హృదయంలో కొలువున్నట్లుగా బ్రతికినప్పుడు దేవుడు గొర్రెల దొడ్డిలో ఉండి గొర్రెలను కాచుకుంటూ ఒక విలువలేని జీవితాన్ని జీవిస్తున్నటువంటి అతనిని తీసుకొచ్చి ఘనమైన గొప్ప జీవితాన్ని అనుగ్రహించారు. తన ప్రజలకు రాజుగా నియమించుకున్నారు, తన సేవకుడుగా నియమించుకున్నారు. ప్రేమ దేవుని వార్లరా, మనం ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా, ఎంత హీన దీన పరిస్థితిలో ఉన్నా, దేవుణ్ణి వదలలేనప్పుడు, దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితాలను ఘనమైన స్థితిలో ఉంచుతారు, విలువైన స్థితిలో ఉంచుతారు. మనం చూసుకున్నట్లయితే మనం ఒకప్పుడు మన జీవితము ఎలాంటి జీవితమో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి దీనమైన, హీనమైన, ఎందుకు పనికిరానటువంటి మన జీవితాలను దేవుడు ఈరోజు ఆయన పిల్లలుగా ఉంచి ఉన్నారు. ఈ లోకంలో ఎంతకంటే గొప్ప పేరు, ఎంతకంటే ఘనమైన పేరు, ఎంతకంటే విలువైన పేరు మనకుందా అంటే మనుషులు పెట్టే ఆ ఘనత, మనుషులు ఇచ్చే ఆ విలువ మనకు శాశ్వతమైనది కాదు. కానీ దేవుడు మనకిచ్చిన విలువ, దేవుడు మనకిచ్చిన ఘనత అది శాశ్వతంగా ఉండిపోతుంది. కాబట్టి దేవుని చేత మనము ఘనపరచబడాలి, దేవుని చేత ఒక విలువను మనం పొందుకోవాలి. అలాంటి జీవితం మనం దేవుని నుండి పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.